నమస్కారం సార్, మీ పేరు?
నా పేరు బాలా సార్.
సార్, ఇప్పుడు జగన్ గారి పాలన చూశారు, అటు చంద్రబాబు గారి పాలన చూశారు, ఎవరి పాలన నచ్చింది మీకు?
జగన్ పాలన
ఎందుకు జగన్ పాలన నచ్చింది మీకు?
సంక్షేమ పథకాలు అందిస్తున్నారు కాబట్టి.
ఎందుకు చంద్రబాబు వద్దనుకుంటున్నారు?
చంద్రబాబు సంక్షేమ పాలన చేయలేదు కదా, ఏ పథకాలు లేవు. ఇవన్నీ అమ్మ ఒడి కానీ, రైతు భరోసా, వసతి దీవెన. దాదాపు నా కుటుంబానికి 5 సంవత్సరాలకి 2 లక్షలు పైన లబ్ధి పొందిన అమ్మ ఒడి, వసతి దీవెన కింద, రైతు భరోసా కింద 5 సంవత్సరాలు. కాబట్టి మాకు జగన్ రావాలి.
ఇప్పుడు బీజేపీ, జనసేన, తెలుగుదేశం మూడు పొత్తులతో వస్తున్నాయి కదా, వాటి వల్ల ysrcp కానీ సీట్లు తగ్గే అవకాశం ఉందంటారా?
వీటి తగ్గట్టు సార్, సీఎం అయితే జగన్.
కుప్పంలో చంద్రబాబును ఓడించగలరంటారు ఈసారి?
అవి మంచి నాయకుడే కదా, లోకల్గా కొంచెం పబ్లిక్ ఎట్లుందో ఓటర్స్.
లోకేష్ గారి గురించి మీ అభిప్రాయం ఏంటి సార్?
లోకేష్ అయితే వేస్ట్ సార్,
మంగళగిరిలో పోటీ చేస్తున్నారు కదా, అక్కడ గెలిచే అవకాశాలు ఉందంటారా?
కష్టమే, ఆయన అయితే కష్టం. చంద్రబాబు అయితే గెలిచచ్చు కానీ లోకేష్ గెలవలేరు.
పవన్ కళ్యాణ్ పిఠాపురంలో పోటీ చేస్తున్నారు కదా, అక్కడ గెలిచే అవకాశాలు ఉందంటారా?
అతను కష్టం సార్. అంటే వాళ్ళకి ఒక మాట మీద నిలకడ చేస్తారు వాళ్ళు, ఎప్పుడు ఏం మాట్లాడతారో అర్థం కాదు కాబట్టి కష్టం.
షర్మిల గారి గురించి మీ అభిప్రాయం ఏంటి సార్?
షర్మిల వేస్ట్.
ఈసారి ఆవిడ మన పులివెందులో పోటీ చేసే అవకాశం ఉందంటారా?
ఎవరైనా ఎక్కడైనా చేస్తే, నేను కూడా చేస్తే పులివెందుల పోయి పోటీ ఏం ముఖ్యం కాదు కదా, అక్కడ ఓటర్స్ని ఆకర్షించడం వల్ల. ఆమె ఏం చెప్తుంది, అప్పుడు కాంగ్రెస్ మా కుటుంబానికి నష్టం చేసిందని చెప్తుంది, ఇప్పుడు మరి అదే మంచి అంటుంది. కాబట్టి జనాలు కొద్దిగా మంచి నమ్ముతారు కానీ చెడు నమ్ముతారు. అది
జగన్ గారు పెట్టిన నవరత్న పథకాలు ఎలా ఉన్నాయి సార్?
బాగున్నాయి.
వాటిలో మీకు నచ్చిన పథకం ఏంటి?
అమ్మఒడి, వసతి దీవెన, విద్య.
ఇప్పుడు ఉన్న పథకాలు కాకుండా కొత్తగా ఏమన్నా పెడితే బాగుంటుంది అనుకుంటున్నారా మీరు?
చెప్పలేం, పెడితే బాగుంటుంది సార్. దానికి ఇప్పుడు కొత్త పెడితే మేము సార్ ఒక రైతుగా రైతు భరోసా, రైతు రుణమాఫీ అంటే మొత్తం కాదు కానీ కనీసం యావరేజ్ 1 lakh 1 లక్ష రూపాయల వరకు చేస్తే రైతులకు ఉండే పరిస్థితుల్లో చాలా ఇబ్బంది.
ఏమి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు సార్ మీరు?
ఏ పథకం తీసేసినా మాకు రైతు రుణమాఫీ పెడితే మంచిదని. రుణమాఫీ అంటే కనిగే కాదు, కట్ ఆఫ్ కనీసం 1 లక్ష రూపాయల వరకు పెడితే కూడా చాలా రైతుకి మేలు చేసినట్టయితే సార్. ఏ పథకం పెట్టేసినా కానీ ఆ పథకాన్ని కూడా పెడితే బాగుంటుంది.
మీ దగ్గర ఉన్న వాలంటీర్ వ్యవస్థ ఎలా ఉంది సార్?
పర్వాలేదు సార్, బాగుంది,
మీ లోకల్ ఎమ్మెల్యే పనితీరు ఎలా ఉంది?
బ్రహ్మాండంగా ఉంది.
ఈసారి అయితే మీరు ఎవరికి అయిపోతున్నారు సార్ ఈసారి?
వైఎస్ఆర్.
మీ పేరు?
షేక్ చాంద్ బాషా నా పేరు.
బాబాయ్, మీరు జగన్ గారి పరిపాలన చూశారు, చంద్రబాబు గారి పరిపాలన చూశారు, ఎవరి పరిపాలన నచ్చింది మీకు?
ఇప్పుడు సమాజంలో బాగా జగన్ది బాగా నచ్చింది, బాగా కొన్ని పనులు బాగా చేసినాడు, బాగా నచ్చింది.
ఆరోగ్యశ్రీ బాగుందా?
ఆరోగ్యశ్రీ కానీ బాగుంది.
మీరు గవర్నమెంట్ నుంచి ఏమేమి పథకాలు లబ్ధి పొందారు? గవర్నమెంట్ నుంచి
ఆరోగ్యశ్రీ కార్డు పొందినాము, ఇంకా నెల నెల పింఛను పొందినాము.
ఇది మంచి పనులు. ఆరోగ్యశ్రీ కార్డు మంచి బడి బాగుంది.
అమ్మఒడి పిల్లలకి బడి బాగాలేదా?
ఇప్పుడు ఇట్లా మామూలుగా మన జనాలు బతికేవారికి అవకాశం లేదు. తెలంగాణ, హైదరాబాదు, గుంటూరు పోతున్నారు. అదే డెవలప్మెంట్ మన కర్నూలు జిల్లా చేయమను. ఏ నాయకుడు వచ్చినా జగన్ ఎక్కువ కాదు, చంద్రబాబు ఎక్కువ కాదు, ప్రజలది మాట ఇది.
సరే బాబు, ఇప్పుడు 2 నెలలు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, మీరు ఎవరికి అయిపోతున్నారు ఈసారి?
ఇప్పుడు ఎవరు అది మొత్తం పైన ఎవరు ఎన్నుకుంటే వాళ్ళకి వేస్తాం అంతే.
అంటే మీ ఒపీనియన్, మీరు ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు?
మా ఒపీనియన్ జగనే.
Please subscribe dot news.